మర్యాదగా దీవెనిచ్చి వేట మార్గం పంపు.
కళ్ళ కూడా జరగదు.
అవునా?
బండ పెట్టి కొట్టు, బండ పెట్టి కొట్టు.
డబ్బులు ఇచ్చి పెడతాం, అయిపోయిందో కానీ ఏమో చెప్పుగా. అవునా? బ్రహ్మరాజుకో నా బ్రహ్మరాజుకో ఏమంటివి? నీకు బ్రహ్మదేవుడు రాత రాశాడా?
ఆ బ్రహ్మ ఆ బ్రహ్మదేవుడు ఆ బ్రహ్మదేవుడు నాకు రాత రాశాడు.
అవునా? ఏం మాట్లాడుతున్నావు? ఎవడో బ్రహ్మదేవుడు? నేను పెట్టిన మనిషి బ్రహ్మ.
ఏమట్లా
ఆ అవునట్లబడే నీ బ్రహ్మదేవుడు నీకు అంత గొప్ప అయినాడా?
ఇటువంటి రాత రాశాడు నాకు ఆ బ్రహ్మదేవుడు.
ఓహో, నీకు రాత రాశాడని చెప్తున్నావా? కానీ రాత రాశాడొచ్చు, కానీ నా పైన గొప్పవాడు కాదు కదా. ఏమి తిరిగి పోతే కొండల కోనలు అన్నీ కూడా ఒక్క నిమిషంలో తీసుకొని మళ్ళా నీ చెంతకే వస్తా.
నువ్వు ఎన్ని చెప్పినా కూడా నీ మాట వినడానికి
నా మాట విను. ఆ నువ్వు ఎలా వినవా నేను చూస్తా. మర్యాదగా వేట మార్గం పంపేదవా లేదా?
చూడు, శాంతి మర్యాద మర్యాద
ఆ అవును మేడం, అంతే. నువ్వు భార్యవు కదా, నేను నీ భర్తను.
అవునా?
ఆ గౌరవంగా పంపించు, కొట్టకుండా తిట్టకుండా అని చెప్తున్నా. ఇప్పటికైనా తెలుసుకొని, లేదంటే నీ కర్మ నీకే. ఆ కానీ
బొమ్మల చికయేమే నాతో పండుగ నీకేలా, దొమ్మర నీవే దేశములన్నీ దొమ్మర
దేశములన్నీ
దొమ్మర
ఏదో అంత మింగేస్తాను, అంత వెనక చెవులు మూసిపెట్టి వచ్చివే. ఏమనిందిరా? ఏదో చెవులు మూసిపెట్టి.
నేను ఆ పక్క
అవునా, లేట్ లేటుగా వచ్చినావా?
స్వామి, అమ్మ ఏం చెప్తానంటే, నువ్వు దొమ్మరాని వంట స్వామి, నువ్వు దాసరాని వంట స్వామి, నువ్వు గంట పట్టుకునేవాడు వంట స్వామి.
ఆ ఆ ఆ ఆ అవునా, గంట కొట్టుకుండేది ఎవరా? నేనా గంట కొట్టునా?
దాసరోళ్ళు అడగతేనే పోతానురా, నీకు అడగతేనే బుద్ధి వచ్చింది నీకు.
అవునవులే.
దాసరోడు దొమ్మరాని అని మాట్లాడతాను.
అవునా, అందుకని చెవులు గట్టిగా మూసిపెట్టావా? సరే, కానీ నేను దొమ్మరవాడు, దాసరవాడు, ఎరికిలి అనాథవాడు అనేది నా భార్య. కాకపోతే దానికున్నాడు ఎవడో కనుక్కోవాలి కదా.
ఆమె ఎవరినో పెట్టుకునేది లేకపోతే ఇంత బలంగా ఎందుకుంటుంది?
అవునా, అది కూడా వినాల్సిన మాటే కదా.
ఓ ఆడదానికి ఎవరు ఆపలేకుండా నా మొగుడే నాకు దేవుడు, నా మొగుడే నాకు సర్వస్వం అనుకుంటే నీ మాట వినాలి.
ఆ అవులే, అవును.
కానీ ఎవడో బలమైన వాడు ఉండబట్టే నువ్వు కాకపోతే ఇంకొకడు అవుతాడు పోరా అనే కాడికి
ఓహో, అవునా, అట్లా కూడా ఉంటుందా? ఓహో, ఎవడో ఉన్నాడైతే. ఆ నిజంగానేనా?
నిజం స్వామి అంటే
అవును, ఇంత దిగదార్చి మాట్లాడిందంటే నన్ను దొమ్మరోడు, దాసరోడు, ఎరిగినోడు, ఏనాదోడు ఇట్లా మాటలు అనిందంటే దానికి ఎవడో ఉన్నాడు.
ఉంటాడు. ఉన్నాడు ఎందుకున్నాడు?
ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు?
చేసుకునేటప్పుడు నేను చూసినా
చేసుకునేటప్పుడు కాదు, ఈ ముల్లోకంలో నాకు కనపడకుండా ఎక్కడ దాచిపెట్టింది వాణ్ణి?
ఆమెకే తెలియదు. ఆమెనే అడుగు,
ఆ ఈ ముల్లోకంలో ఏమి జరుగుతున్నది, ఏమి జరగబోతున్నది అన్ని తెలిసిన వాడిని నేను. కాకపోతే నాకు ఎవడో ఉన్నాడు అని చెప్పింది కదా, ఎవడున్నాడు వాడు, ఎక్కడున్నాడు?
ఏడన్నా ఎందుకుంటాడో ఆయన పని ఆమె సైలెంట్గా చేసుకుంటాడు అంటాడు.
ఆ సైలెంట్ చేసుకునేది కాదు, ఎక్కడున్నాడో తెలుసుకోవాలి కదా.
ఆమెనే అడుగు.
ఆ దేవి,
ఏమే
ఎడో
నేను దొమ్మరవాణ్ణా?
దొమ్మరి వారికి దాసుల వారికి ఎరుకలు యాభై వాళ్ళకు వేటు మార్గం, అట్టటి వాళ్ళకు వేటు మార్గం.
ఎడో ఏం టెంపర్గా ఏం టెంపర్గా మాట్లాడుతాను.
టెంపరా?
అట్ట తోడైతే నా వేటు మార్గం మీద, అట్ట
అవునా,
ఎడో
వాడైతే నా వేటు మార్గం మీద.
అంటే నేను దొమ్మరవాణ్ణా, దాసరవాణ్ణి, ఎరికిల వాణ్ణి, యానాది వాణ్ణి, పనికి మాలిన వాణ్ణి
బుద్ధి లేని వాడు అంట.
అనుకుంటాలే, అలా కూడా అనుకుంటా, బుద్ధి లేని వాణ్ణి అనుకుంటా.
నువ్వు కాదు స్వామి, ఆమె అంటాది అమ్మ,
కాదు, నన్ను అంటున్నదే ఆ మాట.
నేనదే అంటాడు.
ఆ కాకపోతే దానికున్నవాడు ఎవడో ఇప్పుడు చెప్పాలి, నీకున్నవాడు.
అసలు ఆ మాట నీకు నోరే వస్తుంది నీకు. దొమ్మలకు దాసరాలకు ఎరుకలు ఏడాది వరకు వేటు మార్గం, ఆయన నీకెందుకు వేటు మార్గం?
అవునా, భర్తను పట్టుకొని దొమ్మరోడు, దాసరోడు, ఎరిగినోడు, యానాదోడు.
నన్ను కాస్తున్నావా?
అవునా అవునా,
నన్ను కొడతానువా?
అట్ట వయసు పెట్టుకోండి.
నువ్వు అడ్డం వస్తున్నావే ఎందుకు?
నేను ఇక్కడ వెళ్ళిపోతాలే స్వామి, పోతాలే.
ఎక్కడ పోతావు? అక్కడ పోతావా?
నువ్వు నీ పెళ్ళాం కొట్టుకుని నాకే కొట్టింది
అవునా? అది
తెలియదు నీకు.
ఏమన్నా
అబ్బాయి ఆ టైంలో కొట్టేది
అక్కడ నా దగ్గర
ఆ స్వామి లేచినప్పుడు కొడతాడని తెలుదా నీకు? ఇక్కడ చంపాను మాత్రం ఆయనకి లేచినప్పుడు అక్కడ పోతే ఆయన కొట్టేయాలని
వాపమొచ్చి బిడ్డ. దేవి లక్ష్మి. ఆహా, నేనైతే నాడు చెప్పవే స్వామి సాక్షిగాను, మామ స్వామి సాక్షిగాను. అప్పుడు పాడుతా నాడు చెప్పవే స్వామి సాక్షిగాను, మామ స్వామి సాక్షిగాను. అంత పరాక్రమం రావాడు ఎక్కడున్నాడు వాడు? ఎక్కడ ఎక్కడున్నాడు వాడు? ఒకటి అవునా? నువ్వెందుకు నడిపి ఏమా అడ్డు తిరిగి పరిగెత్తున్నావు నడిమితాకు?
అంటే అది మొగునికి పెళ్ళానికి పంచాయతీ అయినప్పుడు మధ్యలో వచ్చిన పెద్ద మంచి వస్తాయి దెబ్బలు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి.
ఏమ్రా?
కాదా నీ మొగుడు నీ మొగుడు కొడతాడో తిడతాడో నీ పని నువ్వు చేసుకో, నన్ను మధ్యలో పెరగద్దని పెళ్ళాము మొగుళ్ళు పంచాయతీ.
ఏ దూరంగా నేను దొమ్మరువాని దాసురువాని ఎరికిగాను.
ఏం భయం ఉంది మా నీకు? నీ మొగుడంటే అంత భయం ఉంది నన్ను నేను వాడిని పెట్టుకున్నా నేను పెట్టుకున్నా అంట పాపం. ఎవరన్నా మొగుడికి చెప్తారా నేను వాడిని పెట్టుకున్నాను, నువ్వు చేసుకునేదాన్ని నాకు గడ్డ లెక్కలు చేసుకుని నమ్మన్నా చేయలేదా? మొగుడికి చెప్తారా నేను వాడిని పెట్టుకున్నా నేను పెట్టుకున్నాను?
ఎవడు?
నేను చూసినా ఆ చిత్త ఏమన్నా చూసినానేమో.
చెప్పాలా వాడు? అవునా? చెప్తే మన భక్తుడురా,
ఆ భక్తుడే నువ్వు అనుకుంటాను.
మన భక్తుడైనా ఆయనకేం తెలుసు?
కాకపోతే ఆయన రాజాకి తెలుసు.
పాలు పిండేటప్పుడు చూస్తా అంటాడు.
రాజా.
వెళ్ళిపోయినా ఆడిపోయాడు.
అవునా?
ఆయన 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 నీళ్ళు తల్లి పిండుతా అంటాడు పాలు.
ఆయన పిలిచింటుంటావా?
ఊరందరూ పిండుకొని పాలు ఆయన వేసుకునేది.
అవునా? ఆహా.
పది రూపాయలు ఆశకి ఐదు నిమిషాలు తిరిగిలే. ఓ కోటి వాళ్ళ పట్టు రాజా పట్టు.
ఓ.